Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ మీరు అనేక రోజుల నుండి అనారోగ్యంగా ఉండి వ్యాధితో రోగముతో బాధపడుతూ దేవుని హస్తము కొరకే ఎదురు చూస్తూ ఉన్నారా? అది శారీరక, ఆత్మీయ, మానసిక ఏదైనా కావచ్చు. ఈ ఉదయము ప్రభువు సెలవిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము మీకోసమే. స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. మన పాపాల శాపాల నిమిత్తమై ఆయన సిలువలో మరణించి మనందరి విమోచన క్రయధనము కొరకై రక్తం కార్చారు. మనము పొందవలసిన శిక్షను ఆయన పొందారు కాబట్టే మనకు స్వస్థత కలుగుతుంది. ఈరోజు మిమ్మల్ని ఎలాంటి వ్యాధి రోగాలు పీడిస్తూ ఉన్నా భయపడవద్దు గాని ఆయన సిలువ దగ్గరికి వచ్చి ప్రార్థించినట్లయితే తప్పక మీకు స్వస్థత, విడుదల కలుగుతుంది. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ వాగ్దానం కొరకై వందనాలు. మమ్మల్ని అందరినీ ముట్టి స్వస్థపరచండి. ఈ వాగ్దానాన్ని నమ్మి విశ్వాసము మా అందరికీ దయచేయండి. యేసునామంలో అడుగుతున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్.